మోకాళ్ళ దాకా జుట్టుని పెంచే ఒక అద్భుతమైన నీళ్లు. ఈ నీళ్లతో జుట్టుని కడుక్కున్నట్లయితే జుట్టుని ఆగమన్నా కూడా ఆగకుండా పెరుగుతుంది. ఇంకా లేట్ చేయకుండా కంప్లీట్గా ఆ సీక్రెట్ ఏంటో చూసేయండి.
Hello my dear YouTube family members, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా హ్యాపీగా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఇప్పుడే ఫర్ the first time నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కంటిన్యూగా ఎండింగ్ వరకు చూడండి. బాగుంది వీడియో, నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది అనుకున్నప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఎస్, జుట్టు ఊడిపోతుంది, రాలిపోతుంది, చిట్లిపోతుంది అని చాలామంది బాధపడుతూ ఉంటారు కదా. వాళ్ళు ఫస్ట్ చేయాల్సింది ఏంటి అంటే, బయట కొనుక్కునే సీరమ్స్ కానీ, కండిషనర్లు కానీ, షాంపూస్ కానీ, what ever it is, ఏదైనా కెమికల్ హెయిర్ మీద అస్సలు పెట్టద్దు. ఎస్, ఇది ఒక హండ్రెడ్ డేస్ ఛాలెంజ్ లాగా తీసుకోండి. ఓన్లీ న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో చేసినవి మాత్రమే, లైక్ హెయిర్ ప్యాక్లు అన్నా, హెయిర్కి సంబంధించిన సీరమ్స్ అన్నా, హెయిర్ ఆయిల్స్ అన్నా, what ever it is, ఏది హెయిర్కి పెట్టాలనుకున్నా కంప్లీట్గా న్యాచురల్గా వెళ్ళండి ఒక వంద రోజులు. నేను ఆల్రెడీ మీతో షేర్ చేశాను, బయోటిన్ తినండి, ఎలా తినాలి ఏంటి అనేది కూడా నేను మీకు ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశాను. ఆమ్లా ఎక్కువ తీసుకోండి, కరివేపాకుని ఎక్కువగా తినండి. ఆల్రెడీ నేను వీడియోలో కూడా పోస్ట్ చేశాను, చూడకపోతే ఒకసారి ఆ వీడియో చూడండి. నేను ఆ వీడియోలో చెప్పినటువంటి ఆ డ్రింక్ని మీరు వంద రోజులు కనుక తాగినట్లయితే first of all me hair falling hundred out of hundred తగ్గిపోతుంది, స్టార్ట్ అవుతుంది హెయిర్ గ్రోత్ అనేది. నాకు ఒక అమ్మాయి కామెంట్ చేసింది, కరివేపాకు కరివేపాకు తింటే నల్లబడతారని. కరివేపాకు తింటే ఎందుకు నల్లబడతారండి? ఏదైనా సైంటిఫిక్ రీజన్ ఉందా? నాకు అర్థం కాలేదు. ఎస్, ఇట్లా ఆమ్లా కూడా అండి. ఆమ్లా జ్యూస్ తాగితే వామ్మో ఇన్ని ప్రాబ్లమ్స్ వస్తాయని మీరు నాకు కామెంట్ చేసేదాకా నాకు తెలీదు. ఆమ్లా తింటే ఇమ్యూనిటీ బూస్టర్ అండి, మీ బాడీలో ఎనీ ప్రాబ్లం ఉన్నా కూడా క్యూర్ చేస్తుంది. ఎస్, ఇందులో భాగంగా ఈరోజు నేను మీకు ఒక టూ స్టెప్స్లో మనం ఇంట్లోనే న్యాచురల్గా హెయిర్ని ఎలా గ్రోత్ చేసుకోవాలి అంటే దట్టంగా చేసుకోవాలి. నేను పొడుగు గురించి మాట్లాడనండి ఎప్పుడు కూడా, దట్టంగా మొలవాలి, ఎంటిక అనేది మందంగా రావాలి. దానికోసం నేను మీకు ఈరోజు ఒక మంచి టూ స్టెప్స్లో హెయిర్ గ్రోత్ ప్రాసెస్ చూపిస్తాను. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఈ వీడియోని కంటిన్యూగా చూసేసేయండి. Let's get started my video.
Okay అండి, ఈ హెయిర్ గ్రోత్ ప్రాసెస్లో మనకి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే కలోంజీ సీడ్స్, నల్ల జీలకర్ర అంటారు. వాటిని తీసుకోండి. మీకు ఎవరికైనా హెయిర్ గ్రోత్ కావాలి, బాగా పల్చగా అయిపోతుంది జుట్టు అనుకున్న వాళ్ళు కలోంజీని ఫస్ట్ ప్రిఫరెన్స్గా తీసుకోండి. అలాగే ఆమ్లా, ఆమ్లా మన హెయిర్ రూట్స్ నుంచి కూడా చాలా డెవలప్ చేస్తుందండి. నేను మీకు ఆల్రెడీ చెప్పాను డ్రింక్ తాగమని చెప్పేసి. అది మీరు వంద రోజులు కంపల్సరిగా ఆగకుండా తాగండి. అసలు ఎంత హెయిర్ ఫాలింగ్ ఉన్నా కూడా స్టాప్ అయిపోతుంది అనమాట. కొద్దిగా వాటర్ వేసి మరగనిచ్చుకొని ఇందులో ఒక ఒక చిన్న గుప్పిడిలాగా కరివేపాకును కూడా వేసుకోండి.
ఇది చక్కగా మరగనివ్వండి. మనకి గుర్తుపెట్టుకోండి, మనం లోపలికి తీసుకోవాలి హెయిర్ మాస్కులు ప్యాకుల రూపంలో న్యాచురల్ ఇంగ్రీడియంట్స్లో ఇలాంటివి ఫాలో చేయాలన్నమాట. ఇప్పుడు వారానికి కుదిరితే రెండు సార్లు దీన్ని ట్రై చేయండి. మీకు కంపల్సరిగా అది తీసుకుంటూ ఇలా న్యాచురల్గా చేస్తుంటే కంపల్సరిగా హెయిర్ గ్రోత్ అనేది చాలా బాగుంటుంది. మీకు తెలుసు కదా నా హెయిర్ ఎంత షార్ట్గా అయిపోయిందో, నేను దాన్ని ఎలా గ్రో చేసుకున్నాను అనేది నేను మీకు ప్రతి వీడియోలో షేర్ చేస్తూనే ఉన్నాను. ఎస్, ఇప్పుడు మనం ఈ వాటర్ని సెపరేట్ చేసుకుందాము, అలాగే దీన్ని కూడా సెపరేట్ చేసుకుందాము. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ జార్లో వేసేసుకొని చక్కగా మిక్సీ పట్టేసుకుందామండి. మనకి ఒక మంచి పేస్ట్ అయితే వచ్చేసింది అనమాట. నేను మీకు ఇంకొక సీక్రెట్ అయితే చెప్తాను. హెయిర్ గ్రోత్ చేసుకోవాలి అనుకుంటున్నప్పుడు మీరు నార్మల్గా కొబ్బరి నూనె వాడతారు కదా, మీరు కొబ్బరి నూనె కొబ్బరి చిప్పల నుంచి తీసింది వాడుకోండి. మీరు బయట కొనుక్కునేవి నాకు తెలిసి సిక్స్టీ పర్సెంట్ అవి అసలు కోకోనట్ ఆయిల్ కాదు అని అంటున్నారు. దానికోసం మీరు ప్యూర్గా ఉంటుంది కాబట్టి కొబ్బరి నూనె తీసుకొని అందులో ఒక బౌల్ కొబ్బరి నూనెలో ఒక టేబుల్ స్పూన్ క్యాస్టర్ ఆయిల్ ఆముదాన్ని కలిపి గోరువెచ్చగా చేసి మాడు దగ్గర నుంచి చక్కగా పెట్టుకొని హెయిర్ అంతా అప్లికేషన్ చేసి మసాజ్ చేసుకొని వదిలేయండి. అది మీకు చాలా యూజ్ అవుతుంది. అలాగే ఫస్ట్ మనం ఈ సిరీస్లో ఫస్ట్ ఏదైతే వాటర్ తీసుకున్నాం కదా, ఆ వాటర్ని ఇలా రూట్స్లోకి అంతా కూడా అప్లై చేసి బాగా మసాజ్ అయితే కంపల్సరీ. ఇక్కడ నేను యాజ్ it ఈజ్గా వీడియోలో చూపిస్తున్నట్లు చేయండి. ఏదైనా సరే మనకి కొంచెం హీట్ అనేది ప్రొడ్యూస్ అవ్వాలండి, గుర్తుపెట్టుకోండి. ఆ హీట్ ప్రొడ్యూస్ అయినప్పుడే మనం వేసిన ఏదైతే న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ ఉన్నాయో వాటి గుణాలన్నీ లోపలికి వెళ్తాయన్నమాట. చక్కగా ఫస్ట్ ఈ వాటర్ని బాగా రబ్ చేసుకోవాలన్నమాట. ఇలా మీరు వారానికి రెండు సార్లు రెండు ఈ రెండు ప్రాసెస్లు కంపల్సరీగా చేయండి. అలాగే ఏదైనా సరే మీ దగ్గర కొంచెం ఆమ్లా జ్యూస్ ఉందనుకోండి, ఆమ్లా ఉందనుకో జ్యూస్ చేసుకొని ఆ రూట్స్లోకి అంతా వెళ్ళేలాగా బాగా వేడి వచ్చేలాగా కొంచెం అక్కడ రబ్ చేయండి బాగా. ఇలా అయిపోయిన తర్వాత ఇప్పుడు నేను మీకు ఏదైతే హెయిర్ మాస్క్ ఉంది కదా, దాన్ని ఒక వన్ అవర్ అలా పెట్టేసేయండి. అది కొంచెం డ్రై అయిన తర్వాత ఈ హెయిర్ మాస్క్ని రూట్స్లోకి అంతా వెళ్ళేలాగా అప్లికేషన్ చేయండి. ఎప్పుడు కూడా పై పైన పూసేస్తారు, పై పైన కాదండి, రూట్స్లోకి వెళ్ళాలంటే పార్టీషన్ తీసి పాయలు పాయలుగా తీసి అప్పుడు దాన్ని ఆ హెయిర్ మాస్క్ని అప్లై చేసుకోవాలన్నమాట. ఎవరైనా పెట్టేవాళ్ళు ఉంటే ఓకే, లేదంటే మీకైనా మీరు ఓన్గా ఇలాగా సేమ్ నేను యాజ్ it ఈస్గా వీడియోలో చూపిస్తున్నట్లు అప్లికేషన్ చేసుకోండి. ఏదైనా సరే మీకు కొద్దిగా సైనస్ ప్రాబ్లం ఉంది అనుకుంటే ఒక హాఫ్ అన్ అవర్లో హెయిర్ని వాష్ చేసుకోండి. లేదనుకుంటే వన్ అవర్ మీరు అలానే హెయిర్కి పెట్టి వదిలేయచ్చు. ఇలాగ మనకి బేబీ హెయిర్ కూడా స్టార్ట్ అవుతుందండి. మీరు చక్కగా అంతా కూడా రూట్స్లోకి అంతా వెళ్ళేలాగా అప్లికేషన్ చేసుకున్న తర్వాత కూడా ఈ హెయిర్ మాస్క్ని అప్లై చేసుకుంటూ మసాజ్ చేసుకుంటూ ఉండాలి. ఫస్ట్ మీ ప్రిఫరెన్స్ మొత్తం ఓవరాల్గా తల నిండుగా అప్లికేషన్ చెయ్యాలి. ఇలా అయిపోయిన తర్వాత న్యాచురల్ షాంపూ తోటి హెయిర్ని వాష్ చేసుకోండి. చూడండి నా హెయిర్ ఎంత బాగుందో. నేను ఇక్కడ ఒకటి చెప్తున్నానండి, హెయిర్ ఒత్తుగా రావాలి, పొడుగు కాదు.
ఎంటిక మందం పెరగాలి అని అంటున్నాను. పల్చగా ఉన్న జుట్టుని గట్టిగా స్ట్రాంగ్ చేయాలి అంటున్నాను. నచ్చిందా వీడియో? ఇంకా లేట్ చేయకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my video. Take care.